తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నువ్వా నేనా అన్న రీతిలో ముందుకు వెళ్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలతో ముందుకు వెళ్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొన్న మనం చూసాం, ఏదైతే చేవెళ్ల బహిరంగ సభ దగ్గర నుంచి కూడా ఈ రెండు పార్టీల మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డి సవాల్, అందుకు కేటీఆర్ స్పందించడం, ఆయన ప్రతి సవాల్ విసరడం. ఇక కేటీఆర్ విసిరిన సవాల్కి రేవంత్ రెడ్డి ఎక్కడా స్పందించలేదు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఆ తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటుగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. మనం చూసాం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు ఎందుకు, నల్లగొండ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలో అయినా పోటీ చేసేందుకు సిద్ధమా, తాను రాజీనామా చేస్తాను మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి. ఇక సిరిసిల్లలో కేటీఆర్ రాజీనామా చేసి నల్గొండలో ఏ స్థానం నుంచైనా పోటీ చేసేందుకు సిద్ధమా అని చెప్పి కూడా సవాల్ విసిరారు. దీంతో రాజకీయం మరొక్కసారి వేడెక్కిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కోమటిరెడ్డి విసిరిన సవాల్కి ఇంతవరకు బీఆర్ఎస్ నాయకుల నుంచి ఎలాంటి స్పందన లేదు. కేటీఆర్ కూడా పెద్దగా ఈ సవాల్ని పట్టించుకున్న పరిస్థితులు కనిపించలేదు. కానీ రాజకీయ వాతావరణం మాత్రం ఒక్కసారి వేడెక్కిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన కోసం సుమారు 150 మంది ప్రజాప్రతినిధులు బయలుదేరి వెళ్ళారు. ఏం జరిగింది అక్కడ, రాజకీయ పార్టీలు ఎలాంటి భ్రమలు కల్పిస్తోంది, అక్కడ వాస్తవంగా జరిగిన పరిస్థితి ఏంటి వివరించేందుకు ఇటు బీఆర్ఎస్ పార్టీ మరొక్కసారి నడుం బిగించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రాజెక్ట్ అన్న తర్వాత చిన్న చిన్న పగుళ్ళు కామన్, దాన్ని మరమ్మతులు చేసుకోవాలి. కానీ రాద్ధాంతం చేసి రాజకీయ ప్రయోజనం పొందడం ఎంతవరకు అని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ రాజకీయ పార్టీలను సూటిగా ప్రశ్నిస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తోంది ఈ కోణంలో. అయితే దీనికి సమాధానంగా మిగిలిన ప్రతిపక్ష పార్టీలు కూడా ఘాటుగా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ కోణంలోనే సవాళ్లు, ప్రతి సవాళ్లు, ఆరోపణలు, ప్రత్యారోపణలు తారాస్థాయికి చేరుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ముందుండి ముందు వరుసలో రాజకీయ పార్టీలను ఎదుర్కొంటున్న పరిస్థితి. ఒక పక్క అధికార కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అట్లాగే జనసమితి, ఈ పార్టీలందరికీ కూడా కేటీఆర్ సమాధానం చెప్తున్న పరిస్థితి. కేటీఆర్ వ్యవహారాన్ని కూడా కొన్ని సందర్భాల్లో అనేక రాజకీయ పార్టీలు తెలంగాణలో విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మూడు పిల్లార్లు కూలిపోతే, కుంగిపోతే ఎందుకు అంత తేలిగ్గా తీసుకోవాలి? కుంగిపోయింది 3 కోట్ల తెలంగాణ ప్రజలది కాదా, భవిత కాదా అని చెప్పి కూడా రాజకీయ పార్టీలు ఈరోజు కేటీఆర్ను ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎంత డబ్బు వృధా అయిపోయింది, దుబారా చేశారు ప్రాజెక్టు పేరుతో, మీ అంతరాత్మకు తెలియదా అనే అంశాన్ని కూడా రాజకీయ పార్టీలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులని, కేటీఆర్ని, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని ప్రశ్నిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చెలరేగుతున్న సవాళ్లు, ప్రతి సవాళ్లు మాత్రం తారాస్థాయిలో చేరుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.